Welcome to TJ News channel.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మున్సిపాలిటీలోని నాలుగో వాడ పరిధిలో నల్గొండ పోచమ్మ వాడ వాటర్ ట్యాంక్, బేతాళవాడ వాటర్ ట్యాంకుకు ట్యాంక్ మీద మూతలు లేవని ప్రజలు వేళ స్థానిక కౌన్సిలర్ రేవెల్లి మహేష్ దృష్టికి రాగానే కౌన్సిల్లో యొక్క సమస్యను లేవనెత్తి గౌరవ శ్రీ అర్చనా రామ్లాల్ గిల్డా గారు మరియు కమిషనర్ గంగాధర్ గారి దృష్టికి తీసుకుని వెళ్లి వెంటనే రెండు ట్యాంకుల మూతలను మూసి శాంక్షన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. వర్షాకాలం దృష్ట్యా ప్రజలు మిషన్ భగీరథ నీరు సురక్షితమైన నీరు, ఆ యొక్క నీరును వేడి చేసి చల్లార్చుకొని తాగాలని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని కౌన్సిల్ గా నేను కోరుకుంటున్నానని అన్నారు.
ట్యాంకులో మరి మూతలు లేవని అపోహలు వచ్చిన ప్రజల కోరిక మేరకు మరి బేతాళవాడ, నల్గొండ పోచమ్మవాడ ట్యాంకులకు మరి ఈ యొక్క కప్స్ ఏర్పాటు చేయడం జరిగినది. ప్రజలందరూ మంచి సురక్షితమైన మంచినీటిని మరి తాగవలసిందిగా కోరుతూ ఉన్నాం.
Welcome to TJ News channel.